హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్తే. ఏం లేదు, ఏంటా వీడియో మీద తమ్నైల్ పిక్చర్ ఏమో కామెంట్స్కి ఆన్సర్స్ అని చెప్పింది, తీరా వీడియో ఓపెన్ చేసి చూస్తే వీడియో ఏంటి ఇలా ఉంటుంది అనుకోకండి. ఏం లేదు, జస్ట్ మా బెడ్రూమ్ షెల్ఫ్ అనమాట ఇది. మా బెడ్రూమ్ వచ్చేసి రోడ్కి మరీ దగ్గరగా ఉంటుంది. మీరు ఒకవేళ ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ అయితే నా ముందు వీడియోస్ చూసినట్టయితే మా హౌస్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను వీడియో పెట్టాను. మా ఇంటి ముందు ఎలా రష్ ఉంటుంది అనేది కూడా నేను వీడియో చేశాను. సో ఏం లేదు, దానివల్ల డస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. సో నేను మంత్లీ వన్స్ అనేది డీప్ క్లీన్ చేస్తానన్నమాట. సో ఫస్ట్ షెల్ఫ్ అయితే ఏం లేదండి, మొత్తం కూడా జ్యువెలరీ బాక్సెస్. అంటే జ్యువెలరీ అంటే ఏదో అనుకోకండి, జ్యువెలరీ అంటూ ఏమీ ఉండదు. జస్ట్ నేను ఏ శారీ కొన్నా ఏ డ్రెస్ కొన్నా కేవలం ఆ శారీకి సంబంధించి, I mean ఆ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు ఓన్లీ బ్యాంగిల్స్, ఇయరింగ్స్ మాత్రమే తీసుకుంటాను. డ్రెస్సెస్ అయినా అంతే, ఇంకా అంతకుమించి ఎలాంటి హారాలు వజ్రాలు అయితే ఏం తీసుకోను అనమాట. నేను ముందైతే ఒక్కొక్క షెల్ఫ్ క్లీన్ చేసుకుంటూ వస్తాను అనమాట. ఫస్ట్ ఒక షెల్ఫ్లో సామాన్లన్నీ తీసేసి ఆ షెల్ఫ్ని శుభ్రం చేసి తర్వాత దాని సామాను కూడా క్లీన్ చేసి అందులో పెట్టిన తర్వాత సెకండ్ రోకి వెళ్తాను అనమాట. సో అలా ఒక్కొక్కటిగా తీస్తాను, ఎందుకంటే అన్ని సామాన్లు తీసి పెట్టేసి మొత్తం దులిపేసి మళ్ళీ అన్నీ ఒక్కొక్కటిగా సర్దాలంటే పెద్ద తలనొప్పి. సో అందుకని ఏ షెల్ఫ్కి ఆ షెల్ఫ్ వెంట వెంటనే క్లీన్ చేసి పెడుతుంటాను. సో అలాగైతే మనకి కూడా పని వెంటనే అయిపోతున్నట్టు ఉంటుంది, ఇన్ని సామాన్లు కూడా మనకేం కనిపించవు కదా. సో అందుకని నేను ఎప్పుడు కూడా క్లీన్ చేసినా ఇలానే క్లీన్ చేస్తుంటాను. ముందుగా అసలైతే నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటనేది నేను మీకు ఫస్ట్ చెప్తాను. ఏం లేదండి, రీసెంట్గా ఏం జరిగిందంటే యాక్చువల్గా నేను లాంగ్ వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది. Why because ఎందుకంటే మాకు కొంచెం ఇంటర్నెట్ ప్రాబ్లం ఉండడం వల్ల సో నెట్ అనేది డౌన్ అయిపోయింది, స్లో అయింది. సో అందువల్ల నేను లాంగ్ వీడియోస్ చేయడం అనేది కష్టంగా ఉండి అన్నీ కూడా షార్ట్స్ మీదనే డిపెండ్ అవుతున్నాను. సో షార్ట్స్ వల్లే ఎక్కువ రీచ్ అవ్వచ్చు, షార్ట్స్ వల్లే ఎక్కువ వ్యూస్ వస్తాయని చెప్పేసి కూడా నేను షార్ట్స్ ఎంచుకున్నాను అనమాట. సో అంతకుముందు కూడా షార్ట్స్ చేశాను. ఎలా చేశానంటే నేను చేసిన లాంగ్ వీడియోస్నే షార్ట్ రూపంలో తీసి పెట్టానన్నమాట. అయితే ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఏమీ చేయట్లేదు కాబట్టి షార్ట్స్ ఏం చేద్దామా ఏం చేద్దామా అని ఆలోచిస్తూ జస్ట్ రిలేటెడ్ వీడియోస్ని గెస్ చేసి చెప్దాము అని చెప్పేసి కొన్ని కంటెంట్ అయితే తీసుకున్నాను అనమాట. సో కొన్ని విషయాలు నేను ఆలోచించి బయట ఎక్కడో విన్నవి జరిగినవి కూడా తీసుకొని కొన్ని కొన్నిటిని నేను వాటిని ఆలోచించి చెప్తున్నాను. దానివల్ల ఏంటంటే కొంతమంది నాకు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. సో ఇలా అంటున్నావేంటి, అలా అంటున్నావేంటి, అంటే నేను మీ ఇంట్లో ఇలానే చూస్తున్నారా అలానే చూస్తున్నా అని చెప్పేసి పిచ్చి పిచ్చి చెత్త కామెంట్స్ అన్నీ పెడుతున్నారండి. సో ఒకటి ఏంటంటే నేను జనరల్గా ఇలా జరుగుతుంది, సిచ్యువేషన్ అనేది ఇలా ఉంటుంది, సమాజంలో ఇలా ఉందని చెప్పడానికి మాత్రమే చెప్తున్నానే తప్ప నిజంగా మా ఇంట్లో ఇలా ఉంది, నేనే చేస్తున్నాను, నేనే అనుభవిస్తున్నాను ఇదని చెప్పేసి నేను నా పేరేం చెప్పలేదు. ఈ కామెంట్స్ పెట్టిన వాళ్ళని కూడా నేనేం ట్యాగ్ చేసి చెప్పలేదు. బట్ వాళ్ళకి ఎందుకు అట్లా అనిపించిందో అంటే అంటారు కదా, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నేనేదో చెప్తుంటే వాళ్ళని అన్నట్టు ఉందంట. సో అందుకని వాళ్ళు నాకు కొన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టడమే కాకుండా కొంతమంది కూడా ఇలా ఫోన్ చేసి ఏంటి ఇలా చేస్తున్నావేంటి వీడియోస్ అలా చేస్తున్నావేంటి అని చెప్పేసి కొంచెం ఎక్కువ చేసి మాట్లాడుతున్నారు. సో అందువల్ల వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చూస్తున్నాను. ఇంకొకళ్ళు ఏమన్నారంటే, నీకు ఇంట్లో ఏం పని లేదా, పని పాట లేకుండా వీడియో చేస్తున్నావు, ఏదన్నా పని చూసుకో అని మాట్లాడారండి. సో అసలు నాకు ఒక్క విషయం నాకు అర్థం కావట్లేదండి, పని పాట లేక వీడియోస్ చేస్తున్నారా అంటే ఇప్పుడు చేసే యూట్యూబర్స్ అందరూ కూడా పని పాట లేక యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. మనం యూట్యూబ్ ఎందుకు చేస్తామండి? యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, అది అందరికీ జాబ్ ఇస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం చదువుకున్నా, ఏ జాబ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అక్కడ మనం ఎలిజిబుల్ అవుతాము కాదు, ఇంటర్వ్యూకి వెళ్తాం, సక్సెస్ అవుతాము కాదు, చెప్పలేము, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తాం. అంటే యూట్యూబ్ ఏంటంటే అలా కాదు, అది అందరికీ ఎలిజిబుల్ అనమాట. అది అందరికీ కూడా, చదువుకున్నోడికి చదువుకోనోడికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక గుడ్ ప్లాట్ఫామ్ ఏంటంటే యూట్యూబ్. సో చదువు రాని వాళ్ళు కూడా యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారు. సో ఎలాంటి కామెంట్స్ అంటే, కొంతమంది అంటారు నీలాంటి వాళ్ళు ఉంటే ఇంట్లో ఎప్పుడు గొడవలే ఉంటాయని ఒకళ్ళు, అండ్ మీలాంటి ఆడవాళ్ళు ఉంటే సంసారాలు ఖరాబ్ అవుతాయి, అసలు నీకు ఏ పని పాట లేదు, పని పాట లేక వీడియోస్ చేస్తున్నావు అంటున్నారు. అసలు మెయిన్ అనే వాళ్ళకి ఏ పని పాట లేదండి, అందుకే నన్ను అంటున్నారు. అండ్ వీడియోస్ గురించి అంటారా, అసలు వీడియో తీయడం రాని వాళ్ళు కూడా వీడియో చేసే వాళ్ళు వంక పెడుతున్నారు చూసారా, ఇది మాత్రం మస్తు జోక్ అనమాట. So very funny funny joke. అయినా అవన్నీ నేను పట్టించుకోను అనుకో, కాకపోతే ఏంటంటే మీకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను, అంతకుమించి ఏం లేదు. మీ ఇంట్లో ఏ టీవీ చూస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎలా చూస్తున్నారు, అండ్ అలాగే మీ హస్బెండ్ అంతసేపు ఫోన్ మాట్లాడుతున్నారా, అదా ఇదా, అసలు ఇవన్నీ ఎందుకు పెట్టాలి, ఇంట్లో విషయాలన్నీ ఎందుకు బయటికి చెప్పుకోవాలి, వాటికి బదులు ఏమైనా కుకింగ్ వీడియోస్ చేసుకోవచ్చు కదా, లేదంటే ఇంకేదైనా చేసుకోవచ్చు కదా, అవన్నీ ఇంట్లో విషయాలు ఎందుకు మీరు బయటికి చెప్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. కుకింగ్ కూడా ఇంట్లోదే కదండి, మరి అది చెప్పుకోవచ్చా? ఇంకా చాలామంది మేము ఈరోజు లంచ్ ఇది తిన్నాం అది తిన్నామని చెప్పేసి తిని చూపిస్తున్నారు. కొంతమంది మా సండే ఇలా గడిచింది, సో మేము అలా ఇక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళాం అని చెప్పేసి ఇంట్లో ఈ రోజంతా మేము ఇది చేసాం అది చేసామని చెప్పేసి చెప్తున్నారు కదా. ఒకవేళ ఇదే వీడియోని ఏదైనా సెలబ్రిటీ చేస్తే మాత్రం సొల్లు గార్చుకుంటూ చూస్తారు, అదే ఒక నార్మల్ యూట్యూబర్ చేస్తే మాత్రం ఇలాంటి నెగిటివ్ బ్యాడ్ కామెంట్స్ పెడతారనమాట. అయినా యూట్యూబ్ అన్నాక పాజిటివ్ కామెంట్స్ రావచ్చు, నెగిటివ్ కామెంట్స్ రావచ్చు. సో వాటిని తట్టుకోగలిగే వాళ్ళే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలన్నమాట. సో అంతెందుకు మనం ఒక ఆఫీస్లో జాబ్ చేయడానికి వెళ్తే అక్కడ మన కొలీగ్స్ మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వాళ్ళు ఉండొచ్చు, బట్ వాళ్ళందరినీ బట్ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అది కాకుండా మనం వాళ్ళు ఇలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పేసి అది ఇది అన్నీ పట్టించుకుంటే మనమైతే ఎక్కడా కూడా నెగ్గలేము. సో అదనమాట విషయము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్, నేను లంచ్ చేసేసరికి 4 o'clock అయిందనమాట. సో 4కి తినేసాను. అప్పటికి కూడా ఎందుకో తినబుద్ధి కాలేదు, ఏదో కొంచెం తినేసి నాతో పాటే మా బాబు కూడా తినిపించేసాను అనమాట. తర్వాత మిగతా షెల్ఫ్ క్లీన్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఇందాకైతే ఆ షెల్ఫ్లో సామాన్లు తీసి వెళ్ళిపోయాను కదా. సో లంచ్ చేసి వచ్చిన తర్వాత ఆ షెల్ఫ్లో ఉన్న సామాన్లని క్లీన్ చేసి మళ్ళీ యథావిధిగా మొత్తం సర్దేస్తున్నాను అనమాట. వాడు చూసారా అసలు నేను షెల్ఫ్ క్లీన్ చేస్తున్నా, అసలు ఏ పని చేస్తున్నా సరే నా దగ్గరే ఉంటాడనమాట. అమ్మ ఏం చేస్తుంది ఎలా చేస్తుంది అన్నీ అబ్జర్వ్ చేస్తుంటాడు.
సో మంచి సిఐడి అనమాట, పెద్ద సిఐడి నా దృష్టిలో అయితే. ఇక్కడ ఏంటంటే మా వారు రోజు కూడా పై పైన ఉన్న చొక్కాలు వేసుకుంటున్నారు అనమాట. అంటే మనం ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికి పైన పెడతాం కదా, సో ఆయన ఏంటంటే అవే అవే యూజ్ చేస్తున్నాడు, అడిగినవి అలానే ఉంచుతున్నాడు. సో మీ పని ఇలా ఉంది అని చెప్పేసి నేనేం చేశాను, షర్ట్స్ అన్ని రివర్స్లో సర్దాను అనమాట. అప్పుడు అడిగి పైకి వస్తాయి, ఇప్పుడు వాటిని యూజ్ చేస్తారు కదా అని చెప్పేసి. చాలామంది అంటుంటారు అంటే మగవాళ్ళు మనం ఎంత సర్దినా సరే బట్టల షెల్ఫ్ని మెస్సీ మెస్సీగా చేసేస్తారని అంటారు. బట్ మా ఇంట్లో అయితే అలా కాదు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మా నాన్న కానీ మా అన్నయ్య కానీ మా అమ్మ ఎలా సర్ది పెడితే అలానే ఉంచుతారనమాట. సో ఇక్కడికి వచ్చాక మా ఆయన కూడా అంతే, నేను ఎలా సర్దితే అలానే ఉంచుతారు. సో డస్ట్కి తుమ్ములు వచ్చేస్తున్నాయి అనమాట. ఫస్ట్ అయితే మాస్క్ పెట్టుకున్నాను కదా, తర్వాత ఏం జరిగిందంటే ఆ షెల్ఫ్ సగం దులిపిన తర్వాత అనుకోకుండా మా బాబు వాళ్ళ స్కూల్ టీచర్స్ ఇంటికి వచ్చేసారు. సో అది మధ్యలో వదిలేసి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళని చూసేసి గబుక్కున మాస్క్ తీసి అక్కడ పెట్టేసి అయితే వెళ్ళాను అనమాట. సో మాస్క్ ఎక్కడ పెట్టానా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎంత వెతికినా కనిపించలేదు. ఇంకా అలానే క్లీన్ చేశాను. అయినా బట్టల షెల్ఫ్లో అంత డస్ట్ అయితే ఉండదు, ఎందుకంటే సామాన్ల వాటికి ఎక్కువ దుమ్ము పడుతుంది, బట్టలకి ఏం పట్టదు కదా రోజువారీ వేసుకునే బట్టలకి. సో అదనమాట సంగతి. టోటల్గా షెల్ఫ్ అయితే క్లీన్ చేసేటప్పటికి 3 అవర్స్ పట్టిందనమాట. కంప్లీట్గా 3 to 3.5 hours అట్లా టైం పట్టింది. సో మధ్య మధ్యలో మా వాడు కూడా నాకు సాయం చేస్తున్నాడు. మీకు అనిపించవచ్చు, ఓ నాయన ఇంకా ఈవిడ బట్టలు సర్దేదాన్ని ఎంతసేపు చూడాలిరా బాబు అని చెప్పేసి. కానీ ఒకటి మాత్రం చూడండి, నేను షెల్ఫ్ క్లీన్ చేయకముందు ఎలా ఉందో క్లీన్ చేసిన తర్వాత కూడా అలానే ఉంది. అంటే కేవలం అక్కడ ఉన్న డస్ట్ మాత్రమే క్లీన్ అవుతుంది తప్ప బట్టలు మాత్రం ఎప్పుడు మెస్సీ అవ్వనివ్వను. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూస్తున్నట్టయితే మీకే అర్థమవుతుంది బిఫోర్కి ఆఫ్టర్కి పెద్ద తేడా ఏం లేదని.
సో ఇప్పుడు టైం వచ్చేసి 10 o'clock అయింది. సో అదంతా క్లీన్ చేసి చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. అసలు ఏం తినను కూడా తినలేదు, తినబుద్ధి కూడా కావట్లేదు. మధ్యాహ్నం తింటుంటేనే వామిటింగ్ వచ్చినట్టు అయింది. ఇంక ఇప్పుడైతే ఏం తినట్లేదు. సో వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను, మీకు నచ్చితే ఒకసారి చెక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ చెక్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే I'm so tired అనమాట. So let's sleep. Good night, bye.